మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారములు. నేడు రాష్ట్రంలో నిరుద్యోగుల కోసం ఏర్పాటు చేయబడినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా ఎక్స్ డీజీపీ మహేందర్ రెడ్డి గారిని నియమించడం, ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి శాపమా వరమా అని అడిగితే, ఈరోజు ఈ మహేందర్ రెడ్డి గారి పైన హైకోర్టు అడ్వకేటు రాపోల్ భాస్కర్ గారు ఆధారాలతో సహా కూడా ఏసీబీకి వేల కోట్లు, లక్షల కోట్లు దౌర్జన్యంగా తన పదవిని అడ్డుపెట్టుకొని సంపాదించిన వ్యక్తి, ఇతన్ని టీఎస్పీఎస్సీ బోర్డుకి అనర్హుడని తెలియజేస్తూ ఇతన్ని నియమించొద్దని తను ఏసీబీకి కూడా ఇతని యొక్క అక్రమాస్తులపై విచారణ జరిపించాలని కూడా తను కోరడం జరిగింది. ఆయన గారు ఈరోజు పూర్తి డీటెయిల్స్, ఎక్కడెక్కడ ఎన్ని వందల ఎకరాలు ఆక్యుపై చేసిండు, ఎంతమంది గ్యాంగ్స్టర్లను వాడుకున్నాడు, నయీంని ఎట్లా వాడుకున్నాడు, ఇతర రౌడీ షీటర్లను ఏ విధంగా వాడుకున్నాడు, తన ఇల్లు నిర్మించుకోవడం కోసం, తన విల్లాలు కట్టుకోవడం కోసం ఎంతమంది రౌడీ షీటర్ల దగ్గర ఎంతెంత తీసుకొని అతను ఏ విధంగా రెడ్ శాండిల్ పెట్టి తన ఇంటి యొక్క మరి దర్వాజాలు తయారు చేయించుకున్నాడు, ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా మన రాష్ట్ర హైకోర్టుకు సంబంధించినటువంటి సీనియర్ న్యాయవాది రాపోల్ భాస్కర్ గారు పూర్తిగా 15 పేపర్లలో లిఖించి యాంటీ కరప్షన్ బ్యూరోకి రాయడం జరిగింది. ఇటువంటి అవినీతిపరుడు, రాష్ట్రాన్ని దోచుకున్న వ్యక్తి, ప్రజల యొక్క ఖజానాన్ని కూడా దోచుకున్న వ్యక్తి, ఒక సిపిగా, హైదరాబాద్ సిపిగా పనిచేసిన సందర్భంలో కొన్ని ప్రాంతాల్లో పోలీసు డిపార్ట్మెంట్లో అభివృద్ధి కార్యక్రమాలకని చెప్పి కొన్ని వందల కోట్ల వరకు శాంక్షన్ చేయించుకొని, ఆ శాంక్షన్ చేయించుకున్న వందల కోట్లు తన సొంత కంపెనీలకి డైవర్షన్ చేయించుకొని ఆ డబ్బుని స్వాహా చేసిన వ్యక్తి ఈ యొక్క మహేందర్ రెడ్డి గారు. ఇటువంటి వారి చేతిలో ఈ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పెట్టి గతంలో ఉన్నటువంటి మన జనార్దన్ రెడ్డి గారి కంటే ఇంకా అవినీతిపరుడు, అక్రమాలకు పాల్పడ్డ వ్యక్తి అని తెలియజేస్తూ మన అడ్వకేట్ గారు చెప్పిన రీతిలో ఈ యొక్క సాక్ష్యాధారాలను అన్ని పరిశీలించి ఇతన్ని తొలగించి రాష్ట్రానికి నిరుద్యోగుల వల్ల ఈరోజు మనం చూసినట్లయితే తెలంగాణలో రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాల్సింది వచ్చింది ఏ విధంగా అంటే నిరుద్యోగుల యొక్క పుణ్యమని.
ఈ రాష్ట్ర ప్రజలకి ఎటువంటి దిక్కు దిశ లేని సందర్భంలో ఈ రాష్ట్రంలో ఇక మాకెవరు లేరు, ఈ కేసీఆర్ని అంతమొందించాలన్న సందర్భంలో ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒకే దిక్కుగా, ఒక పెద్ద పార్టీగా, ఒకేలా మమ్మల్ని ఆదుకుంటుందేమో, మా జీవితాలు బాగుపరుస్తుందేమో, కనీసం ఆల్టర్నేట్గా ఏదో ఒక పార్టీ లేదు కదా, ఈ కాంగ్రెస్ పార్టీకి వేద్దామని ఒక విశ్వాసం చూపించి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఈరోజు రాష్ట్రంలో ప్రజలు అధికారంలో తీసుకొచ్చారు. దిక్కులేని సందర్భంలో ఈ రాష్ట్రానికి ఎవరూ లేరు, ఈ రాష్ట్రంలో ఈ మూర్ఖుడు కాకపోతే మరొక మూర్ఖుడు అని చెప్పి మీ చేతిలో ఈ రాష్ట్ర ప్రజలు పెట్టారు. ఈ నిరుద్యోగుల యొక్క బతుకుల్ని ఆడుకోవడం కోసం, ఇంకా నిరుద్యోగుల బతుకులతో చెలగాటమాడడం కోసం మీరు ఈ మహేందర్ రెడ్డిని పెట్టారా అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. మేము పుట్టింది విద్యార్థుల రాజకీయ పార్టీ ఈ తెలంగాణ ప్రజల కోసం, ఈ తెలంగాణ యొక్క అమరవీరులైనటువంటి వారి ఆశయాలను సాధించడం కోసం, ఈ తెలంగాణ ప్రజల్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు ఈ విద్యార్థుల రాజకీయ పార్టీ నిర్మాణమైంది. దీని ద్వారా అసెంబ్లీలోకి ఎంతోమంది తెలంగాణ ఉన్నటువంటి చిన్న కుటుంబ సభ్యుల నుంచి కూడా ప్రతి ఒక్కరిని ఒక సామాన్యుడిని అసెంబ్లీకి పంపించాలి. ఈ రాష్ట్ర ప్రజలకి ఆ సామాన్యుడికే ఆ బాధలు బాధ్యతలు తెలుస్తాయని మేము నిర్మించినాం. ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మేము రీచ్ కాకపోవడం వల్ల ఈరోజు ఈ కాంగ్రెస్కి పట్టం కట్టాల్సిన సందర్భం ఈ రాష్ట్ర ప్రజలకు ఏర్పడ్డది. మరి మిమ్మల్ని ఎంచుకోవడం ఈ రాష్ట్ర ప్రజలు చేసిన దౌర్భాగ్యమా? ఎందుకు ఇటువంటి సభ్యుల్ని టీఎస్పీఎస్పీ బోర్డు చైర్మన్గా మీరు నియమిస్తున్నారు? ఎందుకు ఈ యొక్క నిరుద్యోగుల ప్రాణాలకి మీరు తీయాలనుకుంటున్నారా? వీళ్ళ జీవితాలతో ఎందుకు చెలగాటమాడుతున్నారని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఈ యొక్క మహేందర్ రెడ్డిపై తక్షణమే చర్య తీసుకొని ఆయన సంపాదించినటువంటి లక్షల కోట్లు, వేల కోట్లు ఏదైతే వీరు చెప్తున్నారో ఈ యొక్క అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్ రాపోలు భాస్కర్ గారిని మీరు వారు ఇచ్చిన రిప్రజెంటేషన్ని పరిగణలో తీసుకొని తక్షణమే చర్య చేపట్టాలి. మహేందర్ రెడ్డి గారు, మీకు కూడా మేము ఒక విన్నవిస్తున్నా, మీ దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులను చూసి ఈరోజు మీకు ఈ చైర్మన్ పోస్టు రేవంత్ రెడ్డి గారు కల్పించుండొచ్చు. కానీ మీరు చేసిన సందర్భం ఒక ఎస్పీగా మీరు పనిచేస్తున్న రోజుల్లో నక్సలైట్స్ దగ్గర నుంచి ఏ విధంగా అయితే వారు డబ్బు దాచిపెట్టారని తెలిస్తే ఆ డబ్బును, నిధులను, అదేవిధంగా బంగారు బిస్కెట్లను వారు చూపించిన తర్వాత వారు మీరు ఏ విధంగా అయితే ఎన్కౌంటర్ చేసి మరే మీరు అవన్నీ ఆక్రమించుకున్నారో అదే రీతిలో ఈరోజు మీ తప్పులు కప్పిపుచ్చుకునేందుకు మీరు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి సరసన చేరి ఆయన ద్వారా ఈ యొక్క చైర్మన్ పోస్టుని లబ్ధి పొంది మీ యొక్క ఆస్తుల వివరాలు మీరు అన్నీ దాచుకునేందుకు, వాటిని రక్షించుకునేందుకు ప్రొటెక్షన్ కోసం ఈ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిండ్రు. అయితే మీరు నక్సల్స్ని ఏ విధంగా అయితే మట్టు పెట్టారో ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు కూడా మీ యొక్క అక్రమాస్తులన్నింటినీ వాటి యొక్క జాడ కనుక్కున్న తర్వాత మట్టు పెట్టేందుకు అవకాశం ఉన్నదని మేము ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి మీకు ఒకటే విన్నవిస్తున్నాం, నిరుద్యోగుల పక్షాన మీరు నిల్చోవాలా, నిరుద్యోగులకి మళ్ళీ హాని కల్పించేటువంటి ఇటువంటి అక్రమార్కుల్ని, అవినీతి పరుల్ని టీఎస్పీఎస్సీ బోర్డు చైర్మన్గా మీరు నియమించడం సబబు కాదని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు ముస్లిం మైనార్టీస్ గురించి. దావోస్లో మీరు మాట్లాడుకున్నది ఏంది? మీరు ఓవైసీ గారి మధ్య జరిగిన చర్చలేంది? మీ ఇద్దరి మధ్య ములాఖాత్ ఏంది? మీరు ఇస్తున్నాము ఈరోజు టీఎస్పీఎస్సీ బోర్డులో మైనార్టీ మెంబర్కి ఇచ్చినాము, అదేవిధంగా అడిషనల్ అడ్వకేట్ జనరల్కి కూడా ఒక మైనార్టీకి కేటాయించినామని, ఒక ఎమ్మెల్సీగా ఒక మైనార్టీకి కేటాయించమని మీరు తెలియజేస్తున్నారు. ఇక్కడ మీరు కులాలు మతాలుగా విభజించి ఈ రాష్ట్రాన్ని పాలించాలనుకుంటున్నారా? మీ యొక్క ఆలోచన విధానం ఏంది? ఇక్కడ టాలెంట్ ఉన్న వాళ్ళు, జ్ఞానవంతుల్ని మీరు ఎంపిక చేయాలి తప్పించి కులాలుగా మతాలుగా విడగొడుతూ మీరు దావోసులో జరుగుతున్నటువంటి ఒప్పందాలు, మీ ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి స్నేహబంధాలని బలపరచుకోవడం కోసం, నీ ప్రభుత్వం పడిపోకుండా ఉండడం కోసం నువ్వు ఈరోజు ఎంఐఎంతో చేతులు కలుపుకొని వాళ్ళకి సీట్లు కేటాయించాము, మైనార్టీని మేము ప్రేమిస్తున్నామని మీరు చెప్పడం మీకు సబబు కాదని రేవంత్ రెడ్డి గారు మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు గద్దర్ గారి విషయంలో కూడా శవరాజకీయం చేస్తున్నారు. అంటే ఆయన శవం మీద కూడా మీరు రాజకీయం చేసి నిలదొక్కుకోవాలని ఈరోజు మీ ప్రయత్నాల్లో మీరున్నారు. మీరు చెప్తున్నారు నిజమైన ప్రేమ మీకు గద్దర్ పైన ఉన్నదైతే ఆ గద్దరు కుటుంబ సభ్యుల్లో వేరే వాళ్ళకి ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వాల్సింది. ఆయన రాష్ట్రం కోసం త్యాగం చేసిన వ్యక్తి, మహానుభావుడు. అటువంటి కూతురుకో అటువంటి వారి వల్ల బిడ్డలకి నువ్వు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి వాళ్ళని ఘనంగా చూసుకోవాలి. వాళ్ళ బొమ్మలు పెడతామంటే బొమ్మలు మేము పెడతాం, మీరు పెడతారు, అందరు పెడతారు. మీ ప్రభుత్వము ఈ యొక్క గద్దరు యొక్క విగ్రహావిష్కరణ గురించి ఆలోచించక ముందే ప్రజలమైన మేము మరి ఆలోచన చేసి విగ్రహాన్ని కట్టాలని ఒక ఉద్దేశంతో ముందుకు కొనసాగినాము. ఈ రాష్ట్ర ప్రజలు అట్లాంటి వ్యక్తులు.
మీకు ఈ శవరాజకీయాలు చేయాలనే ఒక ఉద్దేశం లేనట్లయితే వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఎమ్మెల్సీ పదవిని మీరు కేటాయించండి. అంతేగాని ఈ యొక్క కాకమ్మ కబుర్లు చెప్పి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ నాయకులు చాలా కథలు చెప్పారు, వారిని మించి మీరు కథలు చెప్పాలని ప్రయత్నిస్తే మిమ్మల్ని బొంద పెడతామని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. ఇక మీరు మహిళా బస్సుల గురించి చెప్తారు, మహిళలకు ఫ్రీ ఇచ్చినాం. మీరు అసెంబ్లీలో మాట్లాడేట ఎట్లున్నాయంటే ఈ రాష్ట్రాన్ని అంతా మేము ఫ్రీ ఇవ్వడం వల్ల రాష్ట్ర అభివృద్ధి చెందుతుందంటారు. ఏం తెలుస్తుంది నీకు? గతంలో ఉన్నటువంటి దేవాదాయ శాఖ లెక్కలు తీయండి. గత సంవత్సరాలలో పోయినట్లయితే డిసెంబర్లో మీరు అన్నటువంటి 90 కోట్లు కాదు, దానికంటే ఎక్కువే వచ్చినాయి. అంటే నవంబర్లోనేమో 42 కోట్లు ఉన్నటువంటి దేవాదాయ శాఖ ఆదాయం మరే డిసెంబర్లో 90 కోట్ల వరకు చేరింది అని మీరు అంచనా వేసి చెప్తుండ్రు. ప్రతి ఏడాది కూడా రాష్ట్ర ప్రజలు ఎంతోమంది ఈ సంవత్సరం అంతా మమ్మల్ని మంచిగా చూసుకున్నావు, కాపాడినావు దేవుడా అని చెప్పి దేవునికి చందాలు సమర్పించడం డిసెంబర్లో సర్వసాధారణంగా జరుగుతుంది. ఆ లెక్కలను కూడా తీసుకొచ్చి నువ్వు మహిళలందరూ బస్సుల్లో ప్రయాణించారు, బస్సులు మేము ఫ్రీ చేసినాం కాబట్టి దేవాదాయ శాఖ మంత్రి దేవాదాయ శాఖలో మరి ఈ బడ్జెట్ పెరిగింది అని మీరు చెప్తున్నటువంటి ఈ దొంగ నాటకాలు అవసరం లేదు. అదే మళ్ళీ మీరు చెప్పారు మరి జనవరిలో 62 కోట్లు వచ్చిందని, మరి ఎందుకు తగ్గింది? 90 కోట్ల నుంచి 100 కోట్లకి వెళ్ళాలి కదా. డిసెంబర్లో వాళ్ళ మొక్కులు చెల్లించుకోవడానికి ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఆ యొక్క దేవాలయాన్ని సందర్శించుకొని అక్కడ వారి యొక్క మొక్కుబడులు చెల్లించుకోవడం వల్ల ఈ యొక్క రాష్ట్రంలో దేవాదాయ శాఖ ఆ 90 కోట్లను సంపాదించిందన్నది మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రజల్ని మభ్యపరచకండి. రాష్ట్రంలో మహిళలకు మీరు చేస్తున్నది లేదా రాష్ట్ర ప్రజలలో రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి ఉచితమైన ప్రయాణం కల్పించడం వారు వారి ఉపయోగానికి వాడుకోవడంలో తప్పు లేదు. కానీ అక్కడ వస్తున్న లాసుని లాభంగా మీరు చిత్రీకరించి చూపించాల్సిన ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదని మీకు తెలియజేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అడ్వకేట్ల విషయంలో మేము మాట్లాడుతున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు గౌరవప్రదమైన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. మీరు పైకి రావడం కోసం ప్రతిదీ కూడా అడ్వకేట్ల యొక్క సహాయంతో, అడ్వకేట్ల యొక్క వారి యొక్క ఆలోచన విధానాన్ని మీరు అవలంబించుకొని రూపాయి రూపాయి కూడగొట్టుకొని రియల్ ఎస్టేట్ రంగంలో ఏ విధంగా దోచుకోవచ్చని ఒక బ్లాక్ మెయిలర్గా నిన్ను చిత్రీకరిస్తూ మల్లారెడ్డి గారు మాట్లాడిన విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. మల్లారెడ్డి గారు, మీరు ఒక బ్లాక్ మెయిలరు, ఒక చీటర్ అని మరే ప్రెస్ మీడియాలో చెప్పడం జరిగింది.
ఏదైతే న్యాయాన్ని మీరు అడ్డు పెట్టుకొని సంపాదించుకొని నేడు ఈ యొక్క సీఎం సీట్ కూడా కొనుక్కోవడానికి ముందుకు డబ్బు ఏ విధంగా సంపాదించుకొచ్చారో వాటన్నిటికీ కారకం మరి న్యాయవాదులు. ఈ న్యాయవాదుల పక్షాన కూడా జూనియర్ న్యాయవాదులకి 15,000 రూపాయల వరకు కూడా వారికి స్టైఫండ్ ఇవ్వాలని, వారికి మీరు సహాయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీ విషయంలో కూడా వారి భూముల్ని లాక్కొని ఆ యొక్క అగ్రికల్చర్ యూనివర్సిటీని అక్కడి నుంచి తరలించి వేరే జిల్లాకు పంపించి అక్కడ ఉన్నటువంటి వేల ఎకరాలని నీ యొక్క మిత్రులు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అప్పజెప్పి దాని డెవలప్మెంట్ పదంలో నడిపించి దాని నుంచి డబ్బు దండుకోవాలని చూస్తున్నటువంటి నిన్ను హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్స్, ఈ యూనివర్సిటీకి సంబంధించిన ల్యాండ్స్లో తలదూర్చొద్దు. ఆ పక్కన ఉన్నటువంటి విలేజ్లో 120 ఎకరాలు ఉన్నది. అదేవిధంగా గత ప్రభుత్వాలు మరి ఒక 15-20 సంవత్సరాల కిందటే షామీర్పేటలో కూడా ఒక 100 ఎకరాల వరకు కూడా ప్రభుత్వ భూమిని గుర్తించారు. నీకు వీలుంటే ఆ షామీర్పేట హైవే పక్కనే ఉన్నటువంటి 100 ఎకరాల్లో అక్కడ ఆ భూమిని నువ్వు వాడుకొని హైకోర్టు కట్టేందుకు ఆ నిర్మాణం అక్కడ చేయాల్సిందిగా నిన్ను కోరుకుంటున్నాం. ఈ యొక్క అగ్రికల్చర్ యూనివర్సిటీ ల్యాండ్ అని వదిలిపెట్టి నువ్వు అక్కడ కట్టి నువ్వు అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రం నడుపుతున్నావని నిరూపించుకో. ఈ యొక్క అన్నదాతలు ఏ విధంగా ధాన్యాన్ని పండించాలా, ఎంత అభివృద్ధి పదంలో నడిపించాలని ఎంతోమంది రీసెర్చ్ చేస్తున్నటువంటి యూనివర్సిటీ ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీ. ఈ యొక్క అన్నదాతల రైతుల యొక్క పొట్టలు కొట్టబాకు. రాష్ట్రంలో ధాన్యానికి మరి రీసెర్చ్లు జరుగుతున్నటువంటి ఆ ప్రాంతాన్ని మొత్తం సర్వనాశనం చేయొద్దని నేను కోరుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ల విషయంలో నువ్వు వెనక్కి తగ్గు, లేదంటే ఈ రాష్ట్రంలో మహా ఉద్యమం మరోమారు మొదలవుతుందని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మీకు హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ విద్యార్థుల రాజకీయ పార్టీ ఆ విద్యార్థులకి తోడుగా ఉండి వారి ఉద్యమానికి మేము కూడా తోడవుతామని తెలియజేస్తున్నాం.